ఏంటో వదినా, ఏం చేస్తున్నావు? ఏం తురుముతున్నావు?
ఏంటా, ఉసిరికాయ తురుము పచ్చడి చేస్తున్నా.
మరి వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం అయితే.
చేద్దామంటావా?
చేద్దాం.
సరే అయితే.
ఓకే.
ముందుగా ఉసిరికాయ తీసుకొని ఇలా మంచిగా తురుముకోవాలన్నమాట. తురుముకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో పల్లి నూనె వేసుకొని ఈ తురిమిన ఉసిరికాయ మొత్తం దాంట్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఒక పోపు ప్యాన్ తీసుకొని దాంట్లో కూడా పల్లి నూనె వేసుకొని పోపు దినుసులు, చిన్నులపాయ రెబ్బలు, కరివేపాకు, ఇంగువ, అలాగే ఎండుమిర్చి వేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఉసిరికాయ తురుములో కారం, ఉప్పు, మెంతిపొడి, ఆవపిండి అన్నీ వేసుకొని మంచిగా కలితిప్పుకోవాలి. తర్వాత చల్లార్చిన పోపును కూడా మనం దీంట్లోనే వేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే మనము ఉప్పు, కారం అన్నీ అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి. ఒక్కసారి మీరు ఇలా ఉసిరికాయ కాయగా కాకుండా ఇలా తురుముకొని చూసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడి కలిపిన బాండీలోనే నేనైతే కొంచెం వేడివేడిగా అన్నము నెయ్యి వేసుకొని కలిపి తింటుంటే ఉంది నా సామిరంగా. మీరు తప్పకుండా ట్రై చేయండి.